మెదక్ జిల్లా కొల్చారం మండలంలో నూతన గ్రామ పంచాయతీ భవనాల్ని ప్రారంభించిన ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే చిలుముల మదన్ రెడ్డి. గ్రామాల అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తామని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డి, మాజీ మదన్ రెడ్డిలు అన్నారు. ఆదివారం నాడు కొల్చారం మండలంలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డిలు సుడిగాలి పర్యటన చేశారు. కొల్చారం మండలంలోని why Mandapur నూతనంగా 20 లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయ భవనాన్ని ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డిలు ప్రారంభించారు. అలాగే జలాల్పూర్, కొంగోడు గ్రామాల్లో పర్యటించారు. ఆయా గ్రామాల్లో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ భవనాల్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సునీత లక్ష్మారెడ్డి, మదన్ రెడ్డిలని why Mandapur sarpanch Vishnuvardhan రెడ్డిని శాల్వాతో ఘనంగా సన్మానించారు. అనంతరం గ్రామ పంచాయతీ వార్డు సభ్యులని పారిశుద్ధ్య కార్మికులు సునీత లక్ష్మారెడ్డి, మదన్ రెడ్డిలు సన్మానించారు. ఈ సందర్భంగా నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మదన్ రెడ్డిలు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదలకి ఇండ్లు మంజూరు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసిందని అన్నారు. రైతు భరోసా పథకం ఇప్పటికీ పూర్తి స్థాయిలో అమలు చేయలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్, కొల్చారం మండల ఎంపీపీ అధ్యక్షురాలు కోరబోయిన మంజులా కాశీనాథ్, మండల యువత విభాగం అధ్యక్షుడు తుంకుల్లపల్లి సంతోష్రావు, ఎంపీడీఓ గణేష్ రెడ్డి, ఏపీఓ మైపాల్ రెడ్డి, ఏఈ ఇర్ఫాన్, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నుంచి కూడా చాలా మంది పిల్లలు భయపడి అట్లా బయట కూర్చోబెట్టిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటి టైంలోనే మనకు కొత్త బిల్డింగ్ శాంక్షన్ చేసుకొని మనం కొత్త బిల్డింగ్లో కూడా
మమ్మల్ని గెలిపించి ఈ స్థానంలో కూర్చోబెట్టిన మీ అందరూ కూడా రుణపడి ఉంటారని, తప్పకుండా మీకు సేవ చేస్తాను. చేతులెత్తి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు సర్పంచ్ గారికి, గ్రామ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మరి ఈరోజు గ్రామ పంచాయత్ బిల్డింగ్ ఇచ్చిన వెంటనే దాన్ని ప్రారంభించుకునే విధంగా తొందరగా కంప్లీట్ చేసి ఈరోజు పాప వాళ్ళకు 31st time ఎక్కువ 4 రోజులు కూర్చునే అవకాశం ఉంది. కానీ ఇది తొందరగా కంప్లీట్ చేసుకొని మరి దీన్ని ఇనాగ్రేట్ చేసుకునేటువంటి సందర్భంలో వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇది చరిత్రలో మిగిలిపోయేటట్టు ఉంటుంది. ఎందుకంటే గ్రామ పంచాయతీలు కొత్తగా శాంక్షన్ చేయడం, తర్వాత శాంక్షన్ చేసినటువంటి అంటే గ్రామ పంచాయతీలు లేనటువంటి ప్రతి దానికి బిల్డింగ్ లేనటువంటి వాళ్ళందరూ కూడా మరి బిల్డింగ్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది మన కేసీఆర్ గారి నాయకత్వంలో. మన మండలంలో దాదాపు మరి 8 గ్రామ పంచాయతీలకు మరి బిల్డింగ్స్ లేకపోతే ఆ 8 గ్రామ పంచాయతీల బిల్డింగ్స్ కూడా ఈరోజు ఒక్కొక్కటి 20 లక్షల రూపాయలు చొప్పున శాంక్షన్ చేయడం, దాంట్లో మొట్టమొదటిగా మన మండలంలో మరి వై మందాపూర్లో ఈ యొక్క బిల్డింగ్ నిర్మాణం చేసుకోవడం చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, మరి ఈరోజు సర్పంచులు అనేది నిజంగా చాలా ఇబ్బందులకు గురైనప్పటికీ, అంటే గ్రామంలో ఉన్నటువంటి కొన్ని పరిధులు ఉన్నప్పటికీ కూడా ఎన్నో ఇబ్బందులకు గురై వారు ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇంతకుముందు దిగ్విజయపరచడం జరిగింది. ఇప్పుడు పెద్దలు మన మదన్ రెడ్డి అన్న చెప్పినట్టుగా అనేక కార్యక్రమాలు ఈరోజు మనం గ్రామాల్లో చేసుకోవడం జరిగింది. మరి చూసుకున్నట్టయితే అంటే ట్రాక్టర్, ప్రతి గ్రామానికి ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. పల్లె ప్రకృతి వనాలు చేసుకున్నాం, వైకుంఠ ధామాలు చేసుకున్నాం, సెగ్రిగేషన్ షెడ్స్ చేసుకున్నాం, ఇంటింటికి నల్లా కనెక్షన్ ఇచ్చినాం, మరి సీసీ రోడ్లు చేసుకున్నాం, మురికి కాలువలు కట్టుకోవడం జరిగింది. మరి ఈ విధంగా క్రీడా ప్రాంగణం కట్టుకున్నాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు గత ప్రభుత్వ హయాంలో మనం చేసుకోవడం జరిగింది. ఈ బిల్డింగ్ కూడా మరి దాంట్లోనే అప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది మన పెద్దలు. మరి ఈ విధంగా ఏఈ గారికి, సెక్రటరీ గారికి, గ్రామ వార్డు సభ్యులకు, ఉప సర్పంచ్ గారికి, మళ్ళీ మండలం నుంచి చేసినటువంటి గౌరవ సర్పంచ్లకు, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ పెద్దలందరికీ, మరి అదేవిధంగా మన కొంగోడు గ్రామ అక్కచెల్లెళ్లకు, అన్నదమ్ములకు, పత్రికా మిత్రులకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మన గ్రామంలో గ్రామ పంచాయత్ భవన నిర్మాణం చేసుకుంటున్నటువంటి మన గౌరవ సర్పంచ్ గారికి, వార్డు సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా మీరంతా కూడా గెలిపించినటువంటి నాయకురాలుగా మరి మీ అందరికి కూడా ఎప్పటికీ రుణపడి ఉంటాను. మొన్న ఓట్లు వేసినారు, గెలిపించినందుకు మీ అందరు కూడా చేతులెత్తిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు మన గ్రామానికి సంబంధించినటువంటి మరి అభివృద్ధి అనేది మీరు చూస్తా ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో మన ఎమ్మెల్యే గారుగా ఉన్నటువంటి మదన్ రెడ్డి అన్న కానీ, అదేవిధంగా మన కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి మన కళ్ళకు కనిపించే విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఉన్నటువంటి ప్రభుత్వం మరి పార్టీలను కూడా పక్కకు పెట్టి మరి అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ కాబట్టి ఆ విధంగా సహకరించి కార్యక్రమాలు చేసి ప్రజలందరూ కూడా మరి ప్రభుత్వం నుంచి అందేటువంటి ప్రతి పథకం అందించాలని చెప్పేసి కూడా మేము ఈ సభ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ, మరి మీరు గెలిపించినటువంటి శాసనసభ్యురాలుగా మన గ్రామం కానీ మండల్ నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. గ్రామానికి సంబంధించి కొన్ని సమస్యలు మన సర్పంచ్ గారు కూడా చెప్పడం జరిగింది. నిజంగా వాస్తవంగా స్కూల్ కి సంబంధించి కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల మరి ఆనాడు పిల్లలు ఒక గుంటలో పడి చనిపోవడం జరిగింది, ఇద్దరు పిల్లలు కూడా, అది గుర్తుంది. మరి అన్న కూడా ఆ రోజు మరి కాంపౌండ్ వాల్కి పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా తప్పకుండా ఒక కాంపౌండ్ వాల్కి 20 లక్షలు కావాలని అడుగుతాను, తప్పకుండా ప్లాన్ చేసి శాంక్షన్ చేయిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకా భూములకు సంబంధించి కూడా ఎన్నికల సమయంలో కూడా మీరు చెప్పడం జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి భూములకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయి, పట్టాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, దానికోసం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా చాలా సమస్యలు ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా మెల్లమెల్లగా మళ్ళీ గ్రామాలకు వస్తూ ఉంటాం, మీతో మాట్లాడతాం. ఎందుకంటే ఇప్పుడే ప్రభుత్వం మారింది. గత